రాశుల వారందరూ కూడా ఈరోజు సులభంగా చేసుకోగలిగే పరిహారం ఉంటే తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి నేటి పరిహారం. సాధారణంగా ప్రతిరోజులాగే ఈరోజు కూడా తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకుంటూ రోజును ప్రారంభించినా, అదే దైవాన్ని ప్రార్థించుకుంటూ రోజును గడిపినా అది అనుకూలంగానే ఉంటుంది. అయినప్పటికీ ఈ రోజున అవకాశం ఉండి అలాగే ఆసక్తి కూడా ఉంటే తప్పనిసరిగా శివాలయ సందర్శన, శివుడికి సంబంధించిన అష్టోత్తరాలు, శతనామావళి మొదలైనవి వినడం, ఇవన్నీ కూడా చాలా చక్కటి ఉపయోగకరంగా ఉండే అవకాశాలు లాంటివి మనకు కనబడుతున్నాయి అన్న విషయాన్ని ఒకటి. అలాగే శివాలయ సందర్శన కూడా చాలా మంచిది అవకాశం ఉన్నవాళ్ళు, ఇదొకటి. అలాగే ఈ మనం చెప్పుకున్న రాశి ఫలాలు కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక తమకే వర్తిస్తాయని అనుకోకుండా ప్రతి వాళ్ళు కూడా తమ తమ వ్యక్తిగత జాతకంతో కలిపి చూసుకుంటూ ఎదురవుతున్న సమస్యల్ని చిన్న చిన్న పరిహారాలతో, దైవ సంబంధమైన ప్రార్థనలతో కానీ, లేకపోతే ఏదైనా మందిరాలు సందర్శించడంతో కానీ, లేకపోతే ఏదైనా ఇంట్లోనే అష్టోత్తర శతనామావళి మొదలైనవి చేసుకుంటూ దైవ చింతనతో ఆ ఎదురవుతున్న సమస్యని అధిగమించే విధంగా ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించడం చాలా వరకు అనుకూలంగా.